దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో క్రొత్త నిబంధన గ్రంథం నుండి యోహాను గారు రాసినటువంటి సువార్త 3వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. ఈ రాత్రికాల సమయంలో క్రొత్త నిబంధన గ్రంథంలో నుండి 82వ పేజీ దేవుని వాక్యం నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఈ రాత్రికాల సమయంలో మన యొక్క వాక్యం అంశం ఏంటంటే, ఈ ఆదివారం సాయంకాలం యొక్క ఆరాధన కూడిక పునరుద్ధాన దినమందు క్రొత్తగా జన్మించటం. ఏంటండి క్రొత్తగా జన్మించటం? చదవబడినటువంటి వాక్య భాగంలో ఇజ్రాయేల్ ప్రజలకి బోధకుడుగా ఉన్నారు నికోదేము గారు. ఆయన పరిసయ్యుడు, ధర్మశాస్త్రాన్ని బోధించేటటువంటి ఈ యొక్క నికోదేము రాత్రిపూట యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువుతో ఈ నికోదేము ఏమన్నాడంటే, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని నేను ఎరుగుదును. దేవుడు తోడై ఉంటేనే కానీ సూచక్రియలు ఎవడూ చేయలేడు. బోధకుడా, నీవు దేవుడి దగ్గర నుంచి వచ్చినోడు అని నాకు తెలుసు. దేవుడు నీకు తోడుగా ఉంటేనే కానీ నువ్వు కార్యాలు చేయలేవు అని యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన కొంత మెచ్చుకుంటా ఉన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, సరే మంచిదే కానీ ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుడి రాజ్యం చూడలేడని నీతో నిశ్చయంగా చెబుతున్నాను అన్నాడు. అంటే ఇజ్రాయేల్ ప్రజలు, మేము అబ్రహాం గారి యొక్క సంతానం, మోషే గారి యొక్క శిష్యులు, మరలా మేము బాప్తిజం తీసుకోవాల్సిన అవసరం లేదు అంటే, అంతకుముందు బాప్తిజం ఇచ్చి యోహాను గారు పాప క్షమాపణ నిమిత్తము నీటి బాప్తిసం ఇచ్చారు. పరిసయ్యుల్లోను సుంకరులు కొంతమంది వచ్చి యొర్దాను నదిలో యోహాను గారి చేత బాప్తిసం తీసుకున్నారు. అంటే ఇజ్రాయెల్ ప్రజలు మేము, మోషే శిష్యులు మేము, అబ్రాహాం గారి యొక్క సంతానం మేము, మరలా మేము వేరే చేయవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా మాకు దేవుని రాజ్యానికి మాకు ఏముంటుందంటే అనుమతి ఉంటుంది అనేటటువంటి ఆలోచన కలిగి ఉన్నారు ఈ ఇజ్రాయెల్ ప్రజలు. దాన్ని ధర్మశాస్త్రాన్ని బోధించున్నటువంటి నికోదేము గారు కూడా అదే ఆలోచన కలిగి ఉన్నారు. అప్పుడు యేసు ప్రభువారు అన్నారు, దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి అంటే క్రొత్తగా జన్మించాలి అన్నారు. అప్పుడు నికోదేము ఏమన్నాడంటే, క్రొత్తగా జన్మించడం అంటే ముసలోడైన నేను మరలా తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా అక్కడి నుండి మళ్ళీ బయటికి రావాలా, అట్లా ఎలా సాధ్యమైంది అన్నాడు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, క్రొత్తగా జన్మించడం అంటే అర్థం ఏంటంటే, ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్నాడు. క్రొత్తగా జన్మించడం అంటే ముసలోడు మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా పుట్టడం కాదు. క్రొత్తగా జన్మించడం అంటే నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు అని యేసుక్రీస్తు ప్రభు నిశ్చయంగా చెప్పాడు, ఖండితంగా చెప్పేశాడు. అంటే యూదులేమో అబ్రాహాం గారి యొక్క వారసులం, మోషే గారి శిష్యులం కాబట్టి పరలోకం వెళ్తామని భ్రమలో ఉన్నారు. ఈనాడు చూడండి, నామకార్థపు క్రైస్తవ కుటుంబాలు పుట్టినటువంటి వారు కూడా మా తాతగారు ప్రార్థనకి వెళ్తారు, మా నాన్నగారు ప్రార్థనకి వెళ్తారు, నేను కూడా ప్రార్థనకి వెళ్తాను కాబట్టి మా తాతగారితో పాటు మా నాన్నతో పాటు నాకు కూడా పరలోక రాజ్యానికి అవకాశం ఉంటుంది ఆటోమేటిక్గా. కనుక మరలా నేను నీటి ద్వారా బాప్తిసం తీసుకొని దేవుని యొక్క సన్నిధికి రావాల్సిన అవసరత లేదు అనేటటువంటి భ్రమలో నేడు క్రైస్తవ సమాజంలో చాలామంది ఉన్నారు. ఎవరి ఆత్మకు వాళ్ళే ఉత్తరవాది, ఎవరి రక్షణ వాళ్ళే. ఎవరు బాప్తిసం తీసుకొని రక్షించబడి పరిశుద్ధంగా యథార్థంగా నమ్మకం ఉంటే వాళ్ళే పరలోకం వెళ్తారు. అంతేగాని తండ్రి బాప్తిసం తీసుకుంటే కొడుకు రాదు. ఆస్తి వారసత్వంగా వచ్చినట్టు ఆత్మ పాలులో పరలోక రాజ్యంలో వారసత్వం అనేది ఉండదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి శాస్త్రులు పరిసయ్యులు వచ్చి కూడా అన్నారు, అయ్యా ఒక ఆమె వివాహం చేసుకుంది, ఆమె భర్త చనిపోయాడు, మరలా ఆమె ఆయన తమ్ముడిని ఆయన తమ్ముడిని అట్లా చేసుకుంది. ఇప్పుడు మరి పరలోకంలో ఆమె ఎవరికి భార్యగా ఉంటుందంటే యేసుప్రభు అన్నారు, దేవుని రాజ్యం పరలోకంలో పెళ్ళిళ్ళకి ఇవ్వటం, ఇచ్చుకోవడాలు పుచ్చుకోవడాలు ఇక్కడ ఉన్నట్టు అక్కడ ఉండవని చెప్పారు. కనుక చూడండి, ఈనాడు చాలామంది భ్రమలో ఉన్నారు. నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు అన్నం తింటే నా కడుపు నిండదు. ఎవరికి ఆకలి అయితే వాళ్ళే అన్నం తినాలి. ఎందరైతే దేవుని పిల్లలుగా యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారే దేవుని పిల్లలు. ఎందరైతే ఆయనను అంగీకరిస్తారో వారే దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు ప్రభు దేవుడు ఆయన నా పాపాల కొరకు మరణించాడు, శిలువలో రక్తం కార్చాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆయన రక్షకుడు, ఆయనే దేవుడు అని అంగీకరించిన వారికే, ఆయన నామమందు అంగీకరిస్తేనే వాళ్ళకి పరలోకం. అంతేగాని నేను అంగీకరిస్తే నా పిల్లలకి పరలోకం రాదు. ఈనాడు చాలామంది లోకంలో కూడా ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నారు? మేము కొన్ని చెడ్డ పనులు చేసాము, వాటికి మించి మంచి పనులు చేస్తే మంచి పనులు చెడ్డ పనులన్నింటినీ తీసేస్తాయి. అప్పుడు మాకు కూడా పరలోకంలోకి వెళ్ళిపోవచ్చు, నిత్యత్వంలోకి వెళ్ళిపోవచ్చు. అంటే మంచి పనులు చెడ్డ పనులు ఏం చేస్తాయంటే తోసేస్తాయి, అవి కనిపించకుండా చేస్తాయి. అప్పుడు పరలోకం వెళ్ళటానికి మాకు కూడా మార్గం అనేది సరళం అయిపోద్ది అనే భ్రమలో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు దేవుని వాక్యం చెప్పినట్టు మాట ఏంటంటే, మన నీతి క్రియలు దేవుని దృష్టిలో ఎట్లాంటి అంటే మురికి గుడ్డలు. నేను యేసుని సొంత రక్షణ అంగీకరించకుండా, మారుమనసు పొందకుండా, నీటి ద్వారా బాప్తిసం తీసుకోకుండా, మందిరానికి మైక్ ఇచ్చినా, మందిరంలో యాంప్లిఫైర్ ఇచ్చినా, కుర్చీలు ఇచ్చినా, రేకులు ఇచ్చినా, ఎన్ని చేసినా కూడా దాని ద్వారా ఉపయోగం అనేది ఉండదు. లోకంలో ఎన్ని మంచి పనులు చేసినా కూడా అవన్నీ ఏమైపోతాయి? మురికి గుడ్డ. అంటే మన నీతి ద్వారా మనం పరలోక రాజ్యంలోకి వెళ్ళం. అదే యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. కనుక మన నీతి నిత్యత్వంలోకి వెళ్ళదు, మన మంచి పరలోక రాజ్యాన్ని మనం తీసుకెళ్ళదు. కనుక ఇక్కడ యేసుక్రీస్తు చెప్పిన మాట, మీరు శరీరమూలంగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించినది ఆత్మయై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
గాలి తనకిష్టమైన చోటను విసురును, నీవు దాని శబ్దం వింటివే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి వెళ్ళునో తెలియదు. ఆత్మ మూలంగా జన్మించినది కూడా అలాగే. గాలి వస్తుంది, ఎక్కడి నుంచి వచ్చింది గాలి, ఎక్కడి నుంచి వెళ్ళిపోతుందో తెలిసిద్దా? దాని శబ్దం ఏంటి, దాని యొక్క ప్రభావం, ఆ పని అనేది మనకు తెలిసింది. ఆత్మమూలంగా జన్మించింది కూడా అలాగే అని యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా చెప్పారు. కనుక ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం చెబుతున్నటువంటి సత్యం ఏంటంటే, క్రొత్తగా జన్మించాలి, నూతనంగా జన్మించాలి, నూతన జన్మ కావాలి, నీటి మూలముగా జన్మించాలి. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించాలి, అప్పుడు దేవుని రాజ్యంలో ప్రవేశం. చాలామంది ఏమంటారంటే, నేను చిన్నప్పుడే బాప్తిసం తీసుకున్నానండి, కనుక మరలా ఇప్పుడు బాప్తిసం తీసుకోవాల్సిన అవసరం లేదు అంటారు. యేసుక్రీస్తు ప్రభువారు నీళ్లలో బాప్తిసం తీసుకున్నారు, మనకి మాదిరిగా ఉంటారు. కనుక మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే బాప్తిసం తీసుకున్నారో నీళ్ళలో, మనం కూడా నీళ్ళలో బాప్తిసం తీసుకోవాలి, అది మాదిరి. చాలామంది ఏమంటారు, చిన్నప్పుడే నేను బాప్తిసం తీసుకున్నానండి, ఇప్పుడు నాకు బాప్తిసం అవసరం లేదండి అంటారు. నేను చిలకరింపు బాప్తిసం తీసుకున్నానండి, నేను జెండా కింద బాప్తిసం తీసుకున్నాను, కనుక నాకు ఇప్పుడు నీటి బాప్తిసం అవసరం లేదు అంటారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు నీటి మూలంగా జన్మించాలని చెప్పారు, ఆయన కూడా నీళ్ళలో బాప్తిసం తీసుకున్నారు, ఆయనే మనకు మాదిరి. మరి ఆయనలాగా మనం కూడా నీళ్ళలో బాప్తిసం తీసుకోవాలి. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి. ఎప్పుడైతే నీటి ద్వారా నువ్వు బాప్తిసం తీసుకుంటావో నువ్వు పాపములు క్షమించబడతాయో, పరిశుద్ధాత్మ దేవుడు నీ అంతరంగంలో వస్తారు, ఆయన నీలో నివసిస్తారు. కనుక ఈ రాత్రి దేవుని వాక్యం చెబుతున్నటువంటి సత్యం ఏంటంటే, క్రొత్తగా జన్మించాలి. అదేంటంటే ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని ముసలవాడైనటువంటి నికోదేముతో, ధర్మశాస్త్రం బోధించేటువంటి నికోదేముతో, బోధకుడైనటువంటి నికోదేముతో, బోధకులకే బోధకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు చెప్పారు. కనుక ఈ రాత్రి క్రొత్త జన్మ అవసరం. చాలామంది అతి జ్ఞానం కలిగిన వాళ్ళు చెప్పేటటువంటి మాట ఏంటంటే, సిలువలో దొంగ ఎక్కడ బాప్తిసం తీసుకున్నాడండి? మరి ఆయనకి యేసుప్రభువారు పరదేశంలో ఉండమని చెప్పారు. సిలువలో దొంగ నేను కిందకి దిగి బాప్తిసం తీసుకొని వస్తానంటే ఎవరు నమ్మరు. బందిపోటు దొంగ.
ఈ యేసును నేను సొంత రక్షకుడిగా అంగీకరించాను, ఈయన దేవుడు కనుక నేను ఈయన నమ్మాను కాబట్టి నేను ఆ యొక్క సెలవులోంచి నా కట్లు ఎప్పదీస్తే నేను కిందకెళ్ళి ఆయన శిష్యులతో నీటి బాప్తిసం తీసుకొని మరలా వచ్చి నేను ఈ సెలవులో ఉంటానండి, మళ్ళీ కట్టతో కట్టేసేయండి నన్ను అంటే ఎవరు నమ్ముతారండి? బందిపోటు దొంగ మాటలు ఎవరు నమ్ముతారా? నమ్మడు. అక్కడ సమయం లేదు. నేను వెళ్ళి బాప్తిసం తీసుకుంటానంటే ఎవరు నమ్మరు. అందుకే ప్రభువారు నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉండు అని దొంగతో చెప్పారు. ఇప్పుడు సమయం ఉంది, విస్తారంగా నీళ్ళు ఉన్నాయి, కానీ రక్షించబడటానికి బద్ధకం, సోమరితనం. నపుంసకుడు రథంలో వెళ్తూ ఉంటే ఫిలిప్పు గారు రథమెక్కి యెషయా గ్రంథం చదువుతున్న విషయం గ్రహించి చదువుతున్నది దాని యొక్క అర్థం యేసుక్రీస్తు ప్రభు గురించి అని చెప్పినప్పుడు నపుంసకుడు ఏమన్నాడంటే, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇవ్వటానికి ఆటంకం ఏంటి అని అన్నాడు. వెంటనే ఫిలిప్పు గారు నపుంసకుడు దిగి ఫిలిప్పు గారు నపుంసకుడు బాప్తిసం ఇస్తే నపుంసకుడు ఇథియోపియా దేశానికి వెళ్ళాడు. ఫిలిప్పు గారు ఆయన ఆత్మ ద్వారా వెళ్ళిపోయాడు. కనుక ఇప్పుడు సమయం ఉంది, సమృద్ధిగా నీళ్ళు ఉన్నాయి, కానీ బాప్తిసం తీసుకోవడానికి ఎన్నో ఆటంకాలు. తర్వాత తీసుకుంటాలేండి, తర్వాత తీసుకుంటాలేండి, వాయిదా పద్ధతిలాగా వాయిదా వేస్తారు. యేసుక్రీస్తు సొంత రక్షణ అంగీకరించండి. ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణా దినం అని దేవుని వాక్యం చెప్తా ఉంది. రేపు ఉంటామో లేదు ఎవరికి కూడా గ్యారంటీ లేదు. కుర్చీకి గ్యారంటీ ఉంది, ఫ్యాన్కి గ్యారంటీ ఉంది, ట్యూబ్లైట్కి గ్యారంటీ ఉంది, సిమెంట్ రేకుకి గ్యారంటీ ఉంది. నీకు నాకు గ్యారంటీ లేదు. ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. గ్యారంటీ లేని జీవితం మానవుడిది ఒక్కడే గ్యారంటీ లేదు. కనుక సమయం ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసుని సొంత రక్షణ అంగీకరించి పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి నీటి ద్వారా పాపం తీసుకొని రక్షించబడాలి. ఇంచుమించు సుమారు 4 గంటలప్పుడు చెరసాల నాయకుడికి ఆయన కుటుంబానికి పౌలు సీల బాప్తిసం ఇచ్చారండి.
ఆ యొక్క ఫిలిప్పీ పట్టణంలో తెల్లవారుజామున ఇంచుమించు 4 గంటలప్పుడు ఆయన బాప్తిసం ఇచ్చారు సుమారుగా. అప్పుడు ఆయన బాప్తిసం తీసుకొని రక్షించి బాప్తిసం తీసుకున్నాడు. ఆయనే కాదు, ఆయన కుటుంబం కూడా అప్పుడు బాప్తిసం తీసుకున్నారు. కనుక ఈరోజు చూడండి, బాప్తిసం తీసుకొని రక్షించబడినంటే ఎన్ని ఆటంకాలు, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలని, ఇప్పుడే కాదు ఇంకా సమయం ఉందని, చేయవలసిన పెళ్ళిళ్ళు ఎన్నో ఉన్నాయి, అవన్నీ చేసిన తర్వాత బాప్తిసం తీసుకుంటామని. కనుక మనం వాయిదా వేయకూడదు. రక్షించబడినటువంటి వారు రక్షణలో కొనసాగాలి. భయముతో వణుకుతో సొంత రక్షణను బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఏంటంటే, మేము బాప్తిసం తీసుకున్నాగా, రక్షించబడ్డాక ఇక మాకు పరలోక రాజ్యం గ్యారంటీ అనేటటువంటి భ్రమలో ఉంటారు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? అంతవరకు సహించిన వాడే రక్షించబడును. భయముతోను వణుకుతోను సొంత రక్షణను కొనసాగించండి అని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక మన క్రియల ద్వారా నిత్య జీవంలో ప్రవేశించలేము. యేసుక్రీస్తునందు విశ్వాసం ద్వారా యేసు ప్రభుని మన నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపాడని మన హృదయంలో విశ్వసించిన మనం రక్షించబడతామని వాక్యం సెలవిస్తాం. కనుక వారసత్వంగా పరలోక రాజ్యానికి అవకాశం లేదు, ఎవరి రక్షణ వారిదే అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. కాబట్టి ఈ రాత్రి క్రొత్తగా జన్మించాలి, నూతన జీవితం, న్యూ బర్త్. అందుకనే ఒక్కసారి పుట్టిన వాళ్ళు రెండుసార్లు మరణిస్తారు, రెండుసార్లు పుట్టిన వాళ్ళు ఒక్కసారి మరణిస్తారు. శరీరంగా జన్మించి మళ్ళీ ఆత్మీయంగా జన్మిస్తే ఈ లోకయాత్ర ముగిస్తారు, ఆత్మ నిత్య జీవంలో ఉంటుంది. అదే ఒకసారి పుట్టారనుకోండి, ఇక రెండోసారి పుట్టలేదనుకోండి, శరీరంగా చనిపోతారు, ఆత్మ అగ్నిగుండంలోకి వెళ్ళి రెండవ మరణం. కనుక ఈ రాత్రి దేవుడు తన వాక్యం ద్వారా ఈ గ్రామ ప్రజలతో సువార్త ప్రకటిస్తామన్నారు. కనుక ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. యేసు సొంత రక్షణ అంగీకరించి రక్షించబడాలి. నాకెందుకు లేని త్రోసిపుచ్చితే ఒకానొక రోజు అయ్యో ఉపదేశాన్ని నేను ఎట్లా త్రోసివేశానని బాధపడే రోజు వస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని వినండి, యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించండి, దేవుని యొక్క సన్నిధికి రండి, ఆత్మీయంగా ఎదుగుట కొరకు అనేక విషయాలు నేర్చుకోండి. ప్రభు ఈ రాత్రి అట్టి కృప మనకు అనుగ్రహించి మనల్ని విశ్వాసంలో నడిపించుగాక. ఆమేన్.